విన్భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, అమ్మవారి ఉపాసకులు మరియు జ్యోతిష్య వాస్తు శిక్షణా నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువుగారు, ఎలా ఉన్నారు గురుగారు?
శ్రీమాత్రే నమః. అమ్మవారి అనుగ్రహం వల్ల అద్భుతంగా ఉన్నాను. మన ప్రేక్షకులందరూ కూడా అద్భుతంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
సంతోషం గురుగారు. గురుగారు, జూన్ 6వ తారీఖు నుంచి కుజుడు కేతువు సింహరాశిలోకి మారబోతున్నారు.
అవును,
ఆ కలయిక కొంతమంది చాలా డేంజరస్ గా ఉంటుంది, పిశాచ యోగం పడుతుంది, రకరకాలుగా భయపడుతూ ఉన్నారు.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్లీ
అసలు ఆ రిజల్ట్ ఎలా ఉండబోతుంది? ముఖ్యంగా ఏ ఏ రాశుల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది? ఒకవేళ చూపిస్తే ఎలాంటి పరిహారం ఉంటుంది? ఒక 45-60 డేస్ ఉంటుంది అంటున్నారు కదా గురుగారు, 50 days almost.
అవునమ్మా, 50 days almost ఉంటుంది.
ఈ 50 డేస్ కూడా అన్ని రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలియజేయండి గురుగారు. ఈ గ్రహాల కలయిక karkataka rashi వారికి ఎలాంటి ప్రభావం చూపిస్తుంది?
ఈ పిశాచ యోగం రెండవ స్థానంలో ఉన్నందుకు రెండవ స్థానం అనేది కుటుంబ స్థానంగా చెప్తూ ఉంటారు. అండ్ రెండు అనేది ధనస్థానంగా చెప్తూ ఉంటారు. ఎప్పుడు కూడా ధనస్థానంలో ఉన్నప్పుడు సర్వసాధారణంగా కర్కాటకం వారికి ఉండే స్పెషల్ క్వాలిటీ ఏంటంటే ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయి వాళ్ళకి, మదర్లీ నేచర్ ఎక్కువగా ఉంటుంది. అంటే మన వాళ్ళు అరే పలకరించడం కానీ వాళ్ళ ఒక విషయం హార్ట్లో నుంచి వస్తుందా అన్నట్టు ఉంటుంది వాళ్ళ మాట్లాడే విధానం కానీ ఏదైనా కానీ.
అవును అవును అవును, సెన్సిటివ్గా ఉంటుంది.
కర్కాటకం లగ్నం పర్టికులర్గా కర్కాటక లగ్నం వారికి అయితే మనం రాసి చూసుకోండి, బట్ లగ్నం ఈజ్ ప్రధానం గుర్తుపెట్టుకోండి. అయితే మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
విదేశాలకు వెళ్ళే విషయం, ఇన్వెస్ట్మెంట్ చేసే విషయం, ఇవి ప్రధానంగా జాగ్రత్త తీసుకోవాలమ్మా. ఇంకోటి ఏంటంటే రెండవ స్థానంలో కుజుడు ఉన్నందుకు ఏదైనా కుటుంబంలో ఒక వివాహం చేసుకుని ఒక మనిషిని తెచ్చుకునేటప్పుడు చాలా కేర్గా ఉండాలి. అయితే ఈ కుజుడు కేతు రెండులో ఉన్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు ఎప్పటి నుంచో లోన్స్ కోసం ట్రై చేస్తుంటారు చూసారా. లోన్స్కి ఇది సరైనటువంటి యోగము. లోన్స్ రావాలి, లోన్స్ రావట్లేదు, ఖచ్చితంగా మంచి యోగం ఇది లోన్ సంబంధించినటువంటి విషయాల్లో.
ఓకే ఓకే. వీళ్ళు ఏదైనా పరిహారం చేసుకుంటే ఎలా ఉంటుంది గురుగారు?
వీళ్ళకి ఏ పరిహారము అని చెప్పి చూసుకున్నట్లయితే మనం ఇందాక చెప్పుకున్నాం, కొంచెం వివాహ సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలని. ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమః మంత్రం. లోన్స్ రావడానికి మంచిదనుకున్నాం కదా, కాకపోతే రెండులో కుజుడు కేతు ఉన్నారు కాబట్టి కుజకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, వీలున్నప్పుడల్లా నోట్లో, ఎందుకంటే సెకండ్ హౌస్లో ఉన్నాడు కాబట్టి మైండ్లో కానీ నోట్ లోపల కానీ ఓం గణపతి నమః, ఓం స్కందాయ నమః చేసుకుంటూ ఉంటే ఏమవుద్దంటే ధనస్థానంలో కుటుంబ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఇంట్లో ఉండే సిబ్లింగ్స్ ఏదో తెలియని చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఇట్లాంటివి తగ్గుతాయి. వాళ్ళు ఏదో చెప్పారని హడావిడిగా ఏదో ఇన్వెస్ట్మెంట్ చేయడము ఇట్లాంటివి పూర్తిగా వీళ్ళకి నల్లిఫై అవుతాయి.
ఓకే గురుగారు. ఆశ్లేష నక్షత్రం కానీ మూల నక్షత్రం కానీ ఉంటే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి మ్యారేజెస్ కానీ ఇలా రకరకాలుగా అంటారు. మీరు ఏం చెప్తారు?
మేషరాశిలో ఆశ్లేష నక్షత్రం ఉండదమ్మా.
ఉండదా?
మీరు అన్నట్టుగా ఏంటంటే ఆశ్లేష నక్షత్రాన్ని పెళ్లి చేసుకోవడానికి భయపడుతుంటారు కొంతమంది, అత్తగారికి గండం అంటారు.
జనరల్గా భయపడుతూ ఉంటారు.
కానీ మీరు ఇది ఎంతవరకు నిజం, నిజంగా ఏ మహర్షి అని చెప్పాడా? అలాగే మూలా నక్షత్రం చేసుకోవాలంటే అమ్మ మూలా నక్షత్రం అంటారు. నేనేమంటానంటే మీరు ఈ విషయాన్ని ఒక 50,000 జాతకాలు తీసుకోవాలి. నేను రీసెర్చ్ చేశాను, నాకు స్టూడెంట్స్ ఉన్నారు కదా, నాకు అందరినీ స్టూడెంట్స్ అందరినారా ఆశ్లేష నక్షత్రం జాతకాలు ఏంటంటే మొత్తం తీసుకొచ్చేస్తారు.
అవును,
నిజమెంతో చూడండి, ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి నిజంగానే మ్యారిటల్ లైఫ్ బాగోదా, మూలా నక్షత్రం వారికి నిజంగానే మ్యారిటల్ లైఫ్ బాగోదా అంటే అదంతా బోగస్. కేవలం సప్తమ స్థానం పాడైంది, 12వ స్థానం పాడైంది, సప్తమంలో సప్తమాన్ని పాడు చేస్తున్నాయి, సప్తమం పాడైంది, అప్పుడు మాత్రమే సప్తమము 12వ స్థానం ఇవి పాడైతేనే marital life disturbances, marriage అవ్వకపోవడము.
okay.
అంతేగాని ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఆశ్లేష ఇస్ తెలివిగా ఉండే నక్షత్రం, మూల సరస్వతీదేవి నక్షత్రం. నేనేమంటానంటే నువ్వు గుడ్
మూల నక్షత్రం అమ్మాయి అయితే అసలు పెళ్లి చేసుకోవడానికే భయపడతారు
భయపడతారు. నేనేమంటానంటే సరస్వతీదేవి ఎందుకు పుడుతుంది నీకు మూల నక్షత్రం మంచిది కాబట్టి ఆ నక్షత్రంలో?
కదా గురుగారు.
అది తప్పు, కంప్లీట్ రాంగ్.
అవును
ఏ మహర్షి అయ్యా నువ్వు మూలా నక్షత్రంలో ఉండే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే తప్పని ఏ మహర్షి చెప్పాడు? ఛాలెంజింగ్గా అడుగుతున్నాయి మాట.
అవును, ఇది నానుడు అయిపోయింది,
పిచ్చి అంటే జనాలకి ఏంటంటే నిజమేమిటి అనేది తెలియాలి.
తెలియాలి.
మూలా నక్షత్రం వాళ్ళని బోల్డ్ మందిని చూసి అద్భుతంగా ఉంటారు వాళ్ళ లైఫ్, ఏం లేదు. ఇంకా వాళ్ళకి చెప్పాలంటే మూలా నక్షత్రం వాళ్ళకు కూడా గొప్పతనం చెప్తా చూడండి, ఇంట్యూషన్ పవర్ బాగా పనిచేస్తుంది వాళ్ళకి. అంటే ఇలా అవుతుందేమో అని ముందుగా తెలుస్తుంది అమ్మ. ఆశ్లేష నక్షత్రం వాళ్ళు బాగా తెలివిగా ఆలోచిస్తారు, ఎందుకంటే బుధుడు నక్షత్రం. ఇక్కడ ఒకటే 27 నక్షత్రాల్లో 12 రాసుల్లో ఎవరికైనా మ్యారిటల్ లైఫ్ బాగోదు అంటే సప్తమ స్థానం చూసుకోవాలి, 12వ స్థానం చూసుకోవాలి. ఒకవేళ సరే మ్యారేజ్ అవ్వట్లేదు, అమ్మవారిని చక్కగా ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమః, 100కి 100% వాళ్ళకి వివాహం అవుతుంది, పూర్వజన్మ పాపం దగ్ధం అవుతుంది. అలా కాదండి నాకు వివాహం అయింది కానీ గొడవలు అవుతున్నాయి, అన్ని ఇబ్బందులు అయిపోతున్నాయి, నా భర్త సరిగా చూసుకోవట్లేదు, లేకపోతే నేను ఎంత బాగున్నా నా భార్యతో నాకు సఖ్యత లేదు అనుకుంటే కనుక ఓం శివకామేశ్వరాంకస్త శివా స్వాధీన వల్లభాయే నమః చాలు, మీరు ఏం టెన్షన్ పడాల్సిన పని లేదు.
చాలు.
ఇంకా కొంచెం ఇన్డెప్త్గా వెళ్తాం, సప్తమ స్థానం ఎలా ఉంది, 12వ స్థానం ఎలా ఉంది, దానికి దానాలు ఇచ్చుకుంటాం. 12వ స్థానం పాడైంది వివాహానికి ముందే చూసాం, డియోల్ కనెక్టివిటీ వచ్చింది, చక్కగా 2 వివాహాలు అయ్యే యోగం అంటారు దాన్ని. అప్పుడేంటి, ఒక అర్క వివాహమో కుంభ వివాహం చేసుకొని వివాహం చేసుకోవాలి, దానికి భయపడడానికి కాదు శాస్త్రం ఉన్నది. ఇప్పుడు మెడికల్ లాగేనమ్మా ఇది. ఇప్పుడు మనం వెళ్తాము, నీకు ఇన్ఫెక్షన్ ఉందా అంటే భయపడితే ఏమొస్తుంది?
అవును అవును గురుగారు.
డాక్టర్ గారు చెప్పారు ఒకటే దగ్గు వస్తుందండి అని 4 రోజులు వారం రోజులు తగ్గట్లేదు అన్నారు. డాక్టర్ అయ్యా నీకు ఇన్ఫెక్షన్ ఉందయ్యా అంటే భయపడితే తగ్గుతుందా? మెడిసిన్ వేసుకుంటే తగ్గుతుంది.
అంతే కదా.
నీకు పెళ్ళి అవ్వట్లేదంటే భయపడితే అవ్వదు, అమ్మవారిని పట్టుకుంటే అయిపోతుంది.
జనాలు కూడా నానుడు ఎక్కువైపోయి అమ్మాయి మూల నక్షత్రం మూల నక్షత్రం భయపెట్టి వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు.
అది పూర్తిగా తప్పు. నేను ఒకటే ఛాలెంజ్ చేస్తాను, ఏ మహర్షి నీకు చెప్పాడు మూలా నక్షత్రంలో మూలా నక్షత్ర జాతకులకి బాగోదు వివాహ జీవితం అని? అసలు అట్లా ఉండదు. ఒకటి పుష్యమి నక్షత్రం అని ఉంటుంది.
అది అందులో పుట్టి సప్తమ 12వ స్థానాలు పాడైతే మాత్రం ఇంకొంచెం దాని ఎఫెక్ట్. అలానే పుష్యమి నక్షత్రం కూడా గుడ్డిగా వెళ్ళిపోకూడదు. ఎందుకంటే పుష్యమి నక్షత్రానికి అధిదేవతలు ఉంటారు, దానికి గురువు అధిదేవత. అందుకని ఏంటి, సెకండ్ మ్యారేజ్ కొంచెం పాసిబిలిటీస్ ఎక్కువ ఉంటాయి. అంత మాత్రం చేత పుష్యమి నక్షత్రాన్ని చేసుకోకూడదని కాదు, గుడ్డిగా వెళ్ళకండి. పుష్యమి అనో, మూలానో, ఆశ్లేషానో, లేకపోతే ఇంకోటి ఏదో జ్యేష్ఠ నక్షత్రం అనో ఇది కాదు. సప్తమ స్థానం ఎలా ఉంది
ఇన్డెప్త్గా పర్సనల్ చార్ట్ చూపించుకోవాలి.
ఇది ఎలా ఉంటుందంటే పలానా గ్రూప్ వాళ్ళందరికీ పలానా జబ్బు వస్తుందంటే ఎంత ఎంత రాంగ్ ఇది.
అది అసలు ఫూలిష్నెస్.